Akkineni Akhil పెళ్లిలో కోడలనే విషయం పక్కన పెట్టి ఇక సెలబ్రిటీస్ మధ్యన నేనొక సెలబ్రిటీ అంటూ హల్చల్ చేస్తూ అక్కినేని కుటుంబానికి కోపం తెప్పిస్తూ వచ్చేసిన శోభిత ధూళిపాల. ఇక అందరికీ తెలిసిందే, మొత్తానికి ప్రేమించిన అమ్మాయిని, తనకన్నా 9 ఏళ్ల పెద్దయిన అమ్మాయిని అక్కినేని అఖిల్ పెళ్లి చేసేసుకుంటున్నాడు. అయితే పెళ్లి వేడుక కొంతమంది సెలబ్రిటీసే కాదు, ఎంతోమంది కుటుంబ సభ్యుల మధ్యన గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంది అక్కినేని కుటుంబం. ఇకపోతే అందరు సెలబ్రిటీస్లా బయట నుండి వచ్చే చుట్టాల్లా అక్కినేని అఖిలింట శోభిత చేసిన ప్రవర్తనకి అక్కినేని అమలకు వచ్చిన కోపం అంతా ఇంత కాదని చెప్పాలి. ఇక పెళ్లి పనులలో దగ్గర ఉండి సాయం చేయకుండా ఇక తను కూడా ఒక గెస్ట్లా అయితే ఎంట్రీ ఇచ్చింది. ఇక తన ఎంట్రీతో సెలబ్రిటీస్ సైతం షాక్ అయ్యారని చెప్పుకోవచ్చు. అందరికీ దగ్గరుండి మర్యాదలు చేయాల్సిన శోభిత చుట్టంలో తన పెళ్లికి కాకుండా వచ్చినట్లు తనైతే ప్రవర్తించిన తీరు అఖిల్కి కూడా కాస్త చిరుకోపం తెప్పించేలా చేసిందంట. అయినప్పటికీ తన గోల్డెన్ అవుట్ఫిట్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపించేస్తున్న శోభితకి సంబంధించిన కొన్ని విజువల్స్ అందరినీ ఆకట్టేసుకుంటున్నాయి. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.